ఇప్పుడు వెనక పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు వెనక పార్ట్ వేసుకొని ముందు పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ కదా, క్రాస్ అయితే కాదు, స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ స్ట్రైట్గా అయితే వేసేస్తున్నాను. క్రాస్ కటింగ్ అయితే మనం క్రాస్గా వేసుకోవాలి, ముక్క అనేది క్రాస్గా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముక్క వేస్ట్ అవ్వకుండా ఎటు సరిపోతుందో చూసుకొని ఇక్కడ ఇలా సెట్ చేసేసుకున్నాను. చేసేసిన తర్వాత ఇప్పుడు వెనక పార్ట్ ఎంతైతే ఉందో అలానే డ్రా చేసేస్తున్నాను కింద పార్ట్ కూడా. తర్వాత తీసుకుందాం మనం షేప్ బెల్ట్ విడిగా. అలా ముందైతే వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంతవరకు డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసేసిన తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఉక్సులు పట్టి సైడు నెక్ ఎంత ఉందో ఒకసారి భుజం దగ్గర నుంచి ఇలా సెట్ చేసేసుకొని రౌండ్ తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు లైన్ లైన్ చేసేస్తున్నాను రౌండ్ నెక్. కొంచెం పైన షోల్డర్ పైన ఎంత అయితే కుట్టు పట్టుకుంటామో అంత వదిలేసి రౌండ్ తీసుకోండి. ఒకవేళ మనం కుట్టేటప్పుడు మళ్ళీ రౌండ్ తగ్గితే మళ్ళా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి లోతు తీస్తున్నాను, చంక లోపల ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీస్తున్నాను. ఇలా లోతు తీసుకోవడం వల్ల చంకలో ముడతలు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టీ దగ్గర నుంచి పైన హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ వదిలేసుకొని మధ్యలో కుట్టుకి అలాగే షేప్ బెల్ట్ కుట్టుకి నాలుగు ఉక్స్ దగ్గర అయితే నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మధ్యలోని హైట్ చూసుకోండి, మన షేప్ బెల్ట్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సైడ్ కుట్ల దగ్గర ఇది కూడా అంతే, షేప్ బెల్ట్ విడిగా తీస్తాం కాబట్టి షేప్ బెల్ట్ వరకునే కొలుసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకుంటున్నాను ఈ మూడు చుక్కలకి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర మనకి పెద్ద డాట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మధ్యలో, నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు వేసిన తర్వాత చంక డాట్ ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను, డ్రాయింగ్ అయిపోయింది కదా.
ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. మనం ఎప్పుడైనా కానీ లైనింగ్ని కరెక్ట్గా కట్ చేసుకుంటాము. అలానే పై క్లాత్ వచ్చి కొంచెం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాని కట్ చేసుకొని మొత్తం జాయింట్ చేసేసిన తర్వాత మెయిన్ క్లాత్ ఉంటుంది కదా ఎక్స్ట్రా పీస్, అది అనేది మనం చుట్టూ కూడా కట్ చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా కానీ లైనింగ్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వెనుక పార్ట్ పైన ముందు పార్ట్ వేసి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. ఇలా ఎక్కువ తక్కువ ఏమైనా ఉందేమో. చంకలో లోతు తీసాం కదా, అది కూడా కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఎక్కువ అనిపిస్తే ఇక్కడ కట్ చేసేసేయండి. చూస్తున్నారా, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి తీసేస్తున్నాను. రెండు కూడా సమానంగా ఉండేటట్టు చూసుకోండి, కింద పార్టు అలానే పై పార్టు. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం ఇక్కడ ఎంతైతే తగ్గిందో దానికంటే కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ముందు వచ్చేసి మూడు తగ్గింది కదా, నాలుగు తీసుకోవాలి. వెనక వచ్చేసి రెండున్నర తగ్గింది కాబట్టి మూడున్నర తీసుకోండి. వన్ ఇంచ్ ఎందుకంటే పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ బోను, వాళ్ళ షేప్ బెల్ట్ ఎంతైతే తగ్గిందో అంత వచ్చేస్తుంది. ఫ్రంట్ వచ్చి నాలుగు ఇంచులు పెడుతున్నాను, అంటే వన్ ఇంచ్ పోతే మూడు ఉంటుంది. ఇది వెడల్పు వచ్చేసి పదకొండు లేదా పన్నెండు ఇంచులకు తీసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, కట్ కుట్టేటప్పుడు తీసేయచ్చు. అంతేగాని తక్కువ తీసుకున్నారంటే మళ్ళీ జాయింట్ వేయాల్సి వస్తుంది. వెనక పక్క వచ్చేసి మూడున్నర తీసుకున్నాను, ఇటు వచ్చేసి నాలుగు తీసుకున్నాను. కట్ చేసేయండి. ఇప్పుడైతే మనకి రెండు వచ్చినాయి కదా, ఇంకొక రెండు కూడా తీసుకోవాలి. ఈ ముక్కలో వస్తే తీసుకోండి, లేదంటే మెయిన్ క్లాత్ కాటనే కాబట్టి అందులో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ రాకపోతే అక్కడ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ సరిపోతున్నాయి కాబట్టి నేను ఇక్కడే తీసేస్తున్నాను. ఇక్కడంతా కొన్ని కొంచెం ఎగుడు దిగుడు ఉంది కదా, లైన్ చేసేసుకోండి. కొంచెం షేప్ బెల్ట్ తగ్గినా పర్వాలేదు, ఇక్కడ లైన్ చేసేస్తున్నాను కొద్దిగా. మనకి ఎంతో తగ్గలేదులే, కొంచెం తగ్గింది అంతే. చేసేసుకోవాలి. ఇప్పుడు ముందు పార్ట్ ఈ మెయిన్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే వాటికి డిజైన్ వస్తూ ఉంటాయి కదా, డిజైన్ అనేది పైకి ఉండేటట్టు చూసుకొని మనం కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి మామూలు డిజైనే కాబట్టి అంత ప్రాబ్లం లేదు. కొన్ని ఏంటంటే నెమళ్ళు, అలాగే ఏనుగులు, ఇంకా ఫ్లవర్స్ అలాంటివి వస్తాయి. అలాంటివి వచ్చినప్పుడు చూసుకొని మనం కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అవి పైకి ఉండాలి కదా, మనం వేసుకున్నప్పుడు పైకి ఉండాలి కాబట్టి అవి మడతలోనే మనం చూసుకొని వేసుకోవాల్సి వస్తుంది. లేదంటే కిందకు చూస్తూ ఉంటే ఆ మిస్టేక్ మాత్రం చేయకూడదు. ఇప్పుడైతే ముందు పార్ట్ కూడా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి shape belt. Shape belt already మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకొని మెయిన్ క్లాత్ రెండు తీసుకుంటే సరిపోతాయి. లైనింగ్కి వచ్చేసి నాలుగు కావాలి, మెయిన్ క్లాత్ వచ్చి రెండు ఉంటే సరిపోతాయి. ఇంకా ఈ మిగిలిన ముక్క అంతా కూడా మనకి ఉక్సులు పట్టీకి, కాజా పట్టీకి, అలానే చంకలో అతుకులు వస్తాయి కదా, మెయిన్ క్లాత్ కూడా అతుకులు పడతాయి కదా, వాటికి కావాలి కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకోండి. కూడా మనం ముడతలు లేకుండా కూడా స్టిచ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ముందు పార్ట్ ముందు పార్ట్ కూడా ఇలా ఓపెన్ చేసేసుకొని పక్క పక్కనే వేసేసుకోండి. ఫ్రంట్ నెక్ ఉంటుంది కదా, ఇలా పక్క పక్కనే సెట్ చేసేసుకొని మీరు దీనిపైన మెయిన్ క్లాత్ వేసేసుకుంటే ఇక్కడ జాయింట్ ఉంది కదా, కట్ చేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని మంచి మళ్ళీ తిరిగి మళ్ళీ చూసుకోండి. మంచిది పైకే వేసాను, తిరగది లోనికి వేసేసాను. ఎందుకంటే మనం ఇక్కడ టర్న్ చేసేది ఏముండదు కాబట్టి మంచిది పైకే వేసేసుకోండి. ఇలా చుట్టూ కూడా జాయింట్ చేసేసి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇలా పక్క పక్కనే వేసేసుకొని సెట్ చేసేసుకుంటే మీకు ఒకటి లోపలికి ఒకటి బయటికి అలా లేకుండా రెండు కూడా కరెక్ట్గా ఫ్రంట్కే వచ్చేస్తాయి మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు. లేదంటే కొంత విడివిడిగా వేసుకున్నారంటే విప్పాల్సి వస్తుంది. చాలామంది కొత్త వాళ్ళు ఏంటంటే కుడతారు, విప్పుతారు. అలా కాకుండా ఇప్పుడు నేను మనం చెప్పిన విధంగా వేసేసేయండి. రెండు నెక్కులు కూడా పక్క పక్కన వేసేసుకొని మెయిన్ క్లాత్ వేసేసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేస్తున్నాను.
ఇప్పుడైతే లైనింగ్ జాయిన్ చేసేసుకున్నాం కదా, ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు డాట్లు వేసుకోవాలి. ఇలా భుజాలకి ఎదురుగా మెయిన్ డాట్ రావాలి. ఇక్కడ ముందు నుంచి త్రీ ఇంచెస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది కుట్టు. ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మధ్యలో అలానే ఈ రెండు వేసుకున్న తర్వాత ఇక్కడ చంక డాట్ అనమాట. ఇలా పట్టుకుంటే వంకర లేకుండా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా మూడు డాట్లు వేసేసుకున్న తర్వాత మనకి కప్ అనేది ఇలా ఏర్పడుతుంది. ఈ డాట్స్ కూడా పెద్ద సైజు వాళ్ళకి కొంచెం పెద్దగా పట్టుకోవాలి, అలానే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం చిన్నగా పట్టుకోవాలి. వాళ్ళ సైజుకి ఇచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఎలా ఉన్నాయి డాట్స్ అలా పెట్టేసుకోండి. ఈ ఫ్రంట్ నుంచి త్రీ ఇంచెస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది కుట్టు. త్రీ ఇంచెస్ వదిలిపెట్టుకొని ఇక్కడి నుంచి కుట్టుకోవాలి. ఈ వెడల్పు వచ్చి కూడా రెండున్నర, పొడవు వచ్చి కూడా రెండున్నర, అలా హైట్ని బట్టి వస్తుంది అనమాట. ఒక్కొక్కరికి రెండున్నర వస్తుంది, ఒక్కొక్కరికి మూడు వస్తుంది, ఒక్కొక్కరికి రెండే వస్తుంది. అలా ఈ సైడ్ వచ్చి కూడా రెండున్నర ఇంచులు ఉంటుంది. చంక డాట్ నుంచి వచ్చేది మాత్రం మూడున్నర లేదా నాలుగు ఇంచులు అయితే ఉంటుంది. ఇదైతే కొంచెం పొడవుగా ఉంటుంది కాబట్టి మూడున్నర లేదా నాలుగు. ఇప్పుడు shape belt shape belt lining ఒకటి లోపల పెట్టుకున్నాను. అలానే ఒకటి మెయిన్ క్లాత్ బయట పెట్టాను. మెయిన్ క్లాత్ పైన మళ్ళీ లైనింగ్ ఇంకోటి వేసుకోండి. ఇలా అన్నీ సెట్ చేసేసుకున్న తర్వాత స్టార్టింగ్లో రిఫ్లా వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని ఈ మూడు కూడా ఈ పెద్ద డాట్ ఉంది కదా దాన్ని కొద్దిగా లోపలికి మర్చుకోండి, ఎందుకంటే దానిపైన కుట్టు పడకూడదు, మళ్ళీ పట్టేసినట్టు అనిపిస్తుంది. ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే లోపలే వేసేసుకోవచ్చు ఇంకో స్టిచ్ కూడా, లేదంటే పైన కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు కూడా లోపలే వేసేస్తున్నాను.
వేసేసిన తర్వాత ఇక్కడ ఒకసారి గోరుతోటి మొత్తం అంతా కూడా ఇలా సాఫ్ట్గా చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కదా కట్ చేసేసాను. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ వెనక పార్ట్ ఉంది కదా, వెనక పార్ట్ తీసుకొని సైడ్ కొలుసుకొని ఎక్స్ట్రా ఎంత వచ్చిందో అక్కడ మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని ఇక్కడ ఎంతైతే ఉందో ఎక్స్ట్రా అంతా కూడా లోపలికి పెట్టేసి కుట్టు వేసేస్తున్నాను. ముందు కూడా అంతే సేమ్ వాళ్ళ సైజుకి ఇచ్చిన బ్లౌజ్ ఉక్సులు పట్టి కానీ కాజా పట్టి ఎంత ఉందో చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఎంత ఉందో అంతా మార్చేసుకోండి. ఇక్కడ మనమైతే ఎక్కువ హాఫ్ ఇంచే ఉంచాం కాబట్టి హాఫ్ ఇంచే వచ్చింది, ఇక్కడ ఎక్స్ట్రా ఏం రాలేదు. హాఫ్ ఇంచ్ని కూడా నేను మడతేసేసాను. ఇంతే విధంగా ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. లోపల సైడ్ ఏంటంటే ఓన్లీ లైనింగ్ పెట్టుకుంటే సరిపోద్ది, పైన వచ్చేసి మెయిన్ క్లాత్ అలానే లైనింగ్ కూడా పెట్టాలి. ఇప్పుడు కప్స్ అలానే షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఉక్సులు పట్టి వేస్తున్నాను. ఉక్సులు పట్టి కోసం ఇక్కడ ఒకటిన్నర వెడల్పు ఉండే పీస్ తీసుకొని పైనుంచి స్టిచ్ చేసుకొని కిందకి వచ్చేసరికి మడిచేసుకొని మళ్ళీ దీని కిందకి పెట్టేసి లైనింగ్ పైన ఇంకో కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం కుట్టేది ఉక్సులు పట్టి. ఉక్సులు పట్టి కూడా కొంతమంది రైట్ సైడ్లో పెట్టుకుంటారు, కొంతమంది ఏమో లెఫ్ట్ సైడ్లో పెట్టుకుంటారు. వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో చూసుకొని పెట్టేసేయండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నాయి ఉక్సులు.
చూస్తున్నారు కదా, ఉక్సులు పట్టి వేసేసాము. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి. కాజా పట్టి కోసం మనం నెక్ కట్ చేసుకున్నాం కదా, ఆ నెక్ దగ్గర ఉండే పీసులు రెండు కూడా ఇలా పెట్టేసుకోండి. నెక్స్ట్ ఏమైనా ఉంటే తర్వాత తీసేద్దాము. కింద నుంచి పెట్టేసుకొని ఇలా పైకి చిన్న ఫోల్డ్ వేసేసి రిఫ్లాగ్ వేసుకొని కుట్టేసుకోవడం. ఇదేంటంటే రెండించులే ఉంటుంది కదా, మనం నెక్ రెండే తీసాం కాబట్టి రెండించులు ఉన్నది ముక్కు వచ్చేసి. దీన్ని ఒక మడత వేసుకొని మన కాజా పట్టీకి ఎంతైతే కావాలో అంత ఉంచుకొని మిగతాదంతా కూడా లోపలికి పెట్టేసుకోండి. కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇలా కుట్టేసుకోండి. ఈ మడిచినప్పుడు కూడా హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ లోపలికి రావద్దు. లోపలికి వచ్చారంటే మళ్ళీ పట్టేస్తుంది బ్లౌజ్ అనేది. ఒక పావు ఇంచు గ్యాప్లో ఇంకో కుట్టు వేసాను. ఆ మధ్యలోనే మనకి కాజాలు వస్తాయి. ఇక్కడైతే ఉక్సులు పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, నీట్గా అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. కప్స్ కానీ అలానే ఉక్సులు పట్టి, కాజా పట్టి, షేప్ బెల్ట్ అన్నీ కూడా. దారాలు ఏమైనా ఉంటే వెంట వెంటనే కట్ చేసేసుకోండి, లేదంటే బ్లౌజు చూడడానికి అంత నీట్గా ఉండదు. అందుకనేసి దారాలు వెంట వెంటనే కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఫ్రంట్ పార్టు, అలానే బ్యాక్ పార్ట్ కూడా. ఈ కుట్లు పట్టుకునేటప్పుడు కూడా వంకర లేకుండా స్ట్రైట్గా పట్టుకుంటేనే మనకి కప్ అనేది నీట్గా ఏర్పడుతుంది. వేసుకున్నప్పుడు కూడా బ్లౌజు చూడడానికి నీట్గా ఉంటుంది.